యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనము Sriramuni charitamunu తెలిపెదమమ్మా అనే పాట స్వరాలు గాత్రంతో మీకు వివరిస్తాను. మీరు కొత్తగా కీబోర్డు నేర్చుకోవాలనుకుంటే అన్నమయ్య కీర్తనలు, ఆపాత మధురాలు, రాగ సంచారం గమకములు, నూట యాభై రాగాల ఆరోహణ అవరోహణ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా కూడా మీరు ఈ nine double five zero four eight double five eight nine nine number call చేసి వివరాలు తెలుసుకోగలరని నేను భావిస్తున్నాను. ఈ పాటను సుశీలమ్మ గారు, లీల గారు ఏడు స్థితిలో పాడడం జరిగింది. నేను ఆ ఏడు స్థితిలో ఉండే శబ్దాన్ని ఒకటో స్థితిలో మార్చుకొని మీకు స్వరాలు రాయడం జరిగింది. ఘంటసాల గారు అద్భుతంగా సంగీతాన్ని అందించారు. సముద్రాల రాఘవాచార్య గారు ఈ పాటను రచించారు. ఈ పాట మూడు రాగాల్లో ట్యూన్ చేస్తారు ఘంటసాల గారు. శివరంజని, హేమావతి, అలాగే అమృతవాహిని, ఈ మూడు రాగాల్లో చేస్తారు. మొట్టమొదటిగా మనం శివరంజని. సరిగ పద స సద ప గరి స. అలాగే హేమావతి సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. అమృతవాహిని సరి మ ప గ రి స స ని ద మ గ రి స. ఈ విధంగా ఈ మూడు రాగాలు కూడా ఈ పాట మనకి వస్తున్నాయి. మొట్టమొదటిగా ఈ వీడియోలో మీకు గాత్రంతో వివరిస్తూ సమయం కుదిరినప్పుడు ఇంకొక వీడియో చేసి కీబోర్డ్ పైన కూడా ఎలా ప్లే చేయాలని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే అద్భుతమైన పాట కాబట్టి ఈ పాట నుంచి ఎప్పటి నుంచో అభిమానులు ఎదురు చూస్తున్నారు, చాలా కాలంగా అడుగుతున్నారు. కాబట్టి ఈ పాటను నేను ముందు గాత్రంతో మీకు వివరిస్తాను అన్నమాట. సరిగ పద సరి గరి సద ప స పద గ ప గరి సద స సా సరి స స the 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 ప ప ద ప ప గ గ ప గ రి రి గ రి స ద స.
Sriramuni charitamunu తెలిపెదమమ్మా దశ సరి రిగ గ గ రిగరి సదగరి ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ రిస సారి గప పద పపగ రిగరి సగరి స బిటు సరిగ ప పగరి స రిగద పగరి సరిగ పదస చెలువు మీర పంచవటి సీమలో దశ సారి దశ నిద ప దశ స ఇక్కడ బిట్టు గరి సరి స తమ కొలువు సేయ సౌమిత్రి ప్రేమతో పద దగ గరి రి ససని నిద రి సని దని పద పప బిట్టు నిద పద పప తన కొలువు తీర రాఘవుడు భామతో పద దశ సారి దశ నిద పపమ పనిద పమగ పమగరిస. ఇక్కడ చూసారా, ఈ బిట్ అనమాట హేమావతి రాగం అనమాట. పనిద పమగ పమగరిస Sriramuni charitamunu తెలిపెదమమ్మ దశ సరి రిగ గమగ రిగరిస దగరి ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ రిస సారిగ ప పద పపగ రిగరిస గరిస. బీజం సారిగ పదస పదస గ పద సరిగ సరిగ గరి గరి సదరి సరి సద బస దప గరి సరి గ ప రాముగని ప్రేమగుని రావణు చెల్లి గ ప ప ప పద దశ స స సద సరి రి రి గము గరి ముకు చెవులు కోస సౌమిత్రి రోసిల్లి దసరి గ గ గ గరి గ గరి గ పాపకారి స రావణుడా మాట విని పంతము పోని దగ గరిరిగ సరి స స స దశ నిద నిదప మైథిలిని కొనిపోయే మాయలు పన్ని. ఇక్కడ ఇటువంటి గమకం వచ్చినప్పుడు హేమావతిని మీరు అర్థం చేసుకోవాలి.
పద దశ సరి స దశ నిద పపమ పనిద పమగ పమగరి స Sriramuni charitamunu తెలిపెదమమ్మ ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ అని పలు మళ్ళీ ఇక్కడ రిపిటేషన్ ఉంటుందన్నమాట. బీజిఎం సారిగ పద స పద స గ పద సరిగా సరిగా గరి గరి సదరి సరి సద ప స ద ప గరి సరి గ ప. రఘుపతిని రవిసుతిని కలిపెను హనుమా గప ప ప పద దశ స స సద సరి రి రి గమ గరి నృపు చేసను సుగ్రీవుని రామవచన మహిమ దసరి గ గ గ రి గ గ రి గ గ ప మ గరి స గరి స. ప్రతి ఉపకృతి చేయమని తలచెను కపుల పద దగ గరి రి స స స స దశ నిద నిద ప హనుమంతుడు లంక చేరి వెదకెను నలు దిశల పద దశ స స దశ నిద పామ పద నిద పమ పమ గరి స Sriramuni charitamunu తెలిపెదమమ్మ ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ అని పలువు రిపిటేషన్ బిట్. మళ్ళీ దశ స స సరి రి గ గ గ గ గ రి గ రి స ద గ రి సారి గ ప పద ప గ గ రి గ రి స గ రి సారి గ ప ద స రి గ ఆ నాథ పద సరి గ రి గ రి గ రి స రఘునాథ దశ సరి గ స గ రి గ రి స పాహి పాహి సా the the ధ ప ప. ఇక్కడ అమృతవాహన అనే రాగాన్ని ఇక్కడ ఉపయోగించడం జరిగిందనమాట. ఇదంతా కూడా గమనించగలరు. కారి సదబ పాహి అని అశోకవనిని పద the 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 దప సద the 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 శోకించే సీత పని ద ప పగ గ ద ప బిట్టు స ద మా పద.
పాహి అని పాహి అని అశోకవనిని శోకించే సీత పద the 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 ప స the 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 the. ఇక్కడ టైమింగ్ చూసుకోరు, తాళం ఈ దప అనేది కొంచెం వేగంగా మనం ప్లే చేసినందువల్ల ఆ టైమింగ్ అనేది అక్కడ సరిపోతుంది. లేకపోతే ఇక్కడ విడిగా మనకి వినిపించినట్టు వస్తుందన్నమాట, అది గమనించగలరు. పాహి అని అశోకవనిని శోకించే సీత పద the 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 ప స the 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 పని ద ప ప గ గ ద ప. ఇక్కడ కింద కింద ఎందుకు గీతుందంటే పనిద కొంచెం వేగం ప్లే చేయాలి, అందుకని ఇక్కడ కింద అండర్లైన్ చేయడం జరిగింది అనమాట. ధరకి జని ముద్రిక నిడి తెలిపే విముని వార్త పద స దస ద స ద ప ప పద ప గరి స గరి స స ఆ జనని శిరోమణి పాద స స స సరిగరిగా అందుకొని పావని సరిరి రిమగరి స స. మరి బిట్టు పాద స స స సరిగరిగా సరిరి రిమగరి స స ఆ జనని శిరోమణి అందుకొని పావని పాద స స స సరిగరిగా సరిరి రిమగరి స స. లంక కాల్చి రాముని కడకేగెను రివురివ్వుమని దగగరి స స సరి స నిద పద దశ నిద ప పద మప మగరి స. Sriramuni charitamunu తెలిపెదమమ్మ ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ అని పలువు రిపిటేషన్ ఉంటుంది అనమాట. స ద ప గరి స. దశరథ సోనుడు లంకను డాల్చి దశ కంటు తలలు కోసి గగ గగ గ గ గ ప ప ప ప ప పద దశ స స పద స. ఇది రెండు సార్లు రిపీట్ వస్తుంది. గగ గగ గ గ గ ప ప ప ప ప పద దశ స స స పద స. ఆతని తమ్ముని రాజును చేసి సీతను తెమ్మని పలికే దసరి గ గ గ పగ పగ గ గ రిమగరి రి స స ద సగరి బిడ్డు రిగ రిగ సరి సరి దశ దశ పాద సరి గ గ గ. ఇక్కడ గావును ఘాటు రెండు పక్క పక్కన వస్తాయన్నమాట. సాధారణ గాంధారం అంతర్గాంధారం. చేరవచ్చు ఇల్లాలిని చూసి గాగ గారి దా సరి గారి స రి స ద ప శీల పరీక్షను కోరి రఘుపతి గారి సరి సదప దప గరి సగరి అయ్యో నిజపైనే పాపద సరి గగ గ అనుమానమా రిగరి స సరిగరి మగారి గారి స ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక దాస సరిరి సరిరి రి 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 గరి స ఈ దారి సరి స దాస దప పరీక్ష పస దస స దప గరిగ సరి స పతి ఆనతి తలదాలిచి అగ్ని దూకె సీత పప పాపద దశ సాసద సరి రి దశ గరి పోగరి దశ పతి ఆనతి తలదాలిచి అగ్ని దూకె సీత పప పాపద దశ సాసద సరి రి దశ గారి హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత దసరి గగ గరి మగరి స దగరి స ద ప ద స స గా బిటు గారి గారి స ద ప దస గారి గారి స దస హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత దసరి గగ గ రిమగరి స దగరి స ద ప ద స స సురల పగడ ధర నిజతో తగగరి స స సరి స ని ద ప పురికి తరలి రఘునేత పదస నిద ప పద ప మగరి స Sriramuni charitamunu తెలిపెదమమ్మా దశ స సరి రిగ రిగ గ గ గ రిగరి స దగరి ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ రిస సారి గప పద ప గ రి గ రి స గ రి స ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా పప దశ స సద సరి రి రి స రిగ గ రి గ వినుడోయమ్మా రిగ గ రి రిగ గ రి గ రి మగ వినుడోయమ్మా రిగ గ సరి గ ప. ఇక్కడ అతడే శ్రీరామచంద్ర ప్రభు అనే ఒక డైలాగ్ ఉన్న తర్వాత ఒక శ్లోకం ఉంటుందన్నమాట. ఈ శ్లోకం హిందోళ రాగం. సగ మద ని స స ని ద మగ స. హిందోళ మీ అందరూ తెలిసినప్పుడు కూడా ఒకసారి మనం ప్లే చేద్దాం. సగ మద ని స స ని ద మగ స.
శ్రీరాఘవం గమ మమ దశరథాత్మజ గగమ మమ మప్రమేయం గాదమగాస సీతాపతిం ధని ధని సమగగ రఘుకులాన్వయ సస సమగమా మమ రత్నదీపం మాధమామ ఆజానుబాహుం గమ గమ నిదదాద అరవిందదలాయతాక్షం తదని దని ని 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 సనిద రామం దాసని స నిశాచర వినాశకరం దదని సమగ సగ గ గమగ స నమామి సమగ మమ గ స ని ద గ గ ద మ. అది ఈ విధంగా ఇందులో మొత్తం ఈ శ్లోకంతో పాటు ఈ శ్లోకంతో కలిపితే నాలుగు రాగాలు కూడా ఉపయోగించడం జరిగింది. కానీ పాటలో అయితే మాత్రం మనకు మూడు రాగాలు వచ్చాయి. ఈ శ్లోకం అనేది ప్రత్యేకం కనుక ఈ శ్లోకం హిందూ రాగంలో చూజ్ చేయడం జరిగింది. ఈ అద్భుతమైన పాటను ముందు మీరు గాత్ర సాధన ద్వారా అంటే వీడియో చేసే లోపు మీరు చక్కగా గాత్ర సాధన చేస్తూ ఈ స్వరాలన్నీ మీరు కంఠతో చే చేయాలన్నమాట. చేసినందువలన నేను వీడియో చేసిన తర్వాత చాలా సులువుగా మీరు ఈ పాట నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. అందరికీ మరొకసారి ఆ హృదయపూర్వక నమస్కారంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.